సో శాకుంతలం మీ మీరు ఎయిటీ వన్ డేస్లో కంప్లీట్ చేశా అన్నారు. టెక్నికల్గా మీకు మంచి అవగాహన ఉంది సినిమాల మీద. కానీ అంతకుముందు చేసిన రుద్రమదేవి త్రీ డీలో చేశారు, అదే మంచి అప్లాజ్ వచ్చింది. కానీ వేరే శాకుంతలంకి వచ్చేతలకి ఎందుకు ఆ త్రీ డీని కరెక్ట్ వేలో మీరు తీయలేకపోయారు?
రుద్రమదేవి త్రీ డీలో షూట్ చేసాం.
ఓకే.
స్టీరియోస్కోపిక్ త్రీ డీ అంటే త్రీ డీ ఎక్విప్మెంట్తో షూట్ చేయడం జరిగింది. శాకుంతలం త్రీ డీలో తీయలేదు, కన్వర్ట్ చేసాం.
త్రీ డీలో కన్వర్ట్ చేశారు.
సో కన్వర్షన్కి త్రీ డీలో తీయడానికి చాలా తేడా ఉంటుంది ఫస్ట్ థింగ్. బట్ ఈవెన్ కన్వర్షన్లో కూడా మంచి క్వాలిటీలు ఉంటాయి, మంచి క్వాలిటీలు వస్తాయి. ఎందుకంటే చాలా వరకు మనం చూసేవి కన్వర్షన్ సినిమాలే.
ఓకే.
బట్ ఆ కన్వర్షన్లో క్వాలిటీ సరిగ్గా రాలేదు. నా ఫెయిల్యూర్ కిందే, అంటే నేను ఒక కంపెనీని నమ్మాను, టైం కూడా రీజనబుల్గా ఇచ్చాం, కానీ ఆ కంపెనీ ఒక రకంగా మమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేసింది. సో దాంతో అనుకున్న క్వాలిటీ త్రీ డీ క్వాలిటీ రాలేదు. అదే బాధ్యుడు నేనే.
అంటే జనరల్గా అలా జరిగినప్పుడు త్రీ డీ క్వాలిటీ బాగా లేదు, బాగా రాలేదు అనుకున్నప్పుడు మనం టూ డీలోనే వెళ్ళుంటే మీకు అంత బ్యాడ్ వచ్చేది కదా.
అంటే టూ డీ వెర్షన్ కూడా ఉందిగా సినిమాకి, అందుకనే టూ డీ వెర్షన్ కూడా ఉందిగా.
టూ డీ వెర్షన్ ఉంది. అంటే త్రీ డీలో చూసిన వాళ్ళు చేసిన బ్యాడ్ ప్రాపగాండ, అంటే బ్యాడ్ ప్రాపగాండ అంటే ఆటోమేటిక్ సినిమా బ్యాడ్గా ప్రొజెక్ట్ అయింది కాబట్టి బ్యాడ్గానే మాట్లాడతారు.
అవును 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 అవును
ప్రమాదం ఉంటుంది ఆడియన్స్ వైపు నుంచి అని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదా?
ఖచ్చితంగా చేసామండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడే రివర్స్ అయింది. మీకు రుద్రమదేవి త్రీ డీలో చూసిన వాళ్ళకి విపరీతం నచ్చింది. సో మీకు అందులో కొద్దిగా సీజీ క్వాలిటీ త్రీ డీ రుద్రమదేవిలో కూడా పెద్ద గొప్పగా ఉండవు, కానీ త్రీ డీలో బాగానే ఉంటాయి.
అవును.
త్రీ డీలో మీకు ఇవి తెలియదు, కొంచెం క్వాలిటీ తక్కువ ఉందనేది తెలియదు, టూ డీలో తెలిసిపోద్ది. సో అందుకని త్రీ డీ షోస్ అన్నీ అద్భుతంగా ఫుల్ అయిపోయేవి. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు కూడా మా మన త్రీ డీ అసలు అద్భుతం సార్, ఇది ఇది అది అని.
అవును.
సో ఇక్కడ అది రివర్స్ అయింది. ఇక్కడ టూ డీలో చూసిన వాళ్ళు పర్వాలేదు అనేవాడు.
అవును.
సో అంటే టోటల్గానే సినిమానే యాక్సెప్ట్ చేయలేదు శాకుంతలం.
చేయలేదు.
సో అది టూ డీ అయినా త్రీ డీ అయినా కూడా వాళ్ళకి వాళ్ళు రిజెక్ట్ చేసిన సినిమాగా చెప్పుకోవాలి మనం ఫస్ట్. బట్ ఏంటంటే త్రీ డీ అనేది ఇంకా బ్యాడ్ చేసింది.
యా
సో త్రీ డీ అనేది ఎక్కువ బ్యాడ్ చేసింది అనేలోగా సినిమా లేదు అది.
యా ఆఫ్ కోర్స్.
<laughs> అది
ఇంకోటి సార్, మీ ఆ సినిమాకి సంబంధించి పర్టికులర్గా మిమ్మల్ని ఇప్పుడు రుద్రమదేవిలో తన క్యారెక్టర్కి అద్భుతమైన పేరు రావటం, మంచి అప్లాజ్ రావటం అనేది తనకి ఆ కృతజ్ఞతాభావం అనేది ఉంది మీ మీద.
వాళ్ళ అమ్మాయిని మీ మీద నమ్మకంతో మీకు ఇచ్చారు కదా, త- సినిమా రిజల్ట్ చూసిన తర్వాత తన కామెంట్ ఏంటి సార్?
అసలు వరుడు రిజల్ట్ చూసే రుద్రమదేవిగా నా దగ్గరికి వచ్చాడు.
యా, అది కరెక్టే.
బన్నీ లాంటి వాడు సక్సెస్ ఫెయిల్యూర్ని చూడడు, ఎఫర్ట్ని చూస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పటివరకు నేను ఇండస్ట్రీలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సక్సెస్ ఫెయిల్యూర్ ఇంకా నేను మీతో కూర్చొని మాట్లాడగలుగుతున్నాను. ఈ ముప్పై ఏళ్ల స్పాన్లో పదమూడు సినిమాలే తీసినప్పటికీ అలా కాదు, ఎఫర్ట్ ఎఫర్ట్ చెప్తున్నాను.
ఏ, టెక్నీషియన్గా అసలు మిమ్మల్ని ఎవరు వంక పెట్టరులేండి. ఉమ్, ఉమ్.
టెక్నిక్ నా ఎఫర్ట్లో ఎప్పుడు లోపం ఉండదండి.
ఉమ్.
నా ఆలోచనలో తప్పు ఉండొచ్చేమో కానీ ఒకట ఒక మంచి ఆలోచనని ఇతను ఎఫర్ట్ సరిగా లేకపోవడం వల్ల చెడగొట్టాడనే పేరు ఇప్పటివరకు లేదు నాకు. సో అందుకని ఆ క్రెడిబిలిటీ వల్లే తను ఇప్పుడు ఈ రోజుకి నేను బాబు నాకు అర్హ పాప కావాలి, ఇదిగో ఇంకొక ఇదిలో ఉంది అని బన్నీని అడిగినా ఎవరిని అడిగినా సరే నా ఇది వాళ్ళు నా క్రెడిబిలిటీని అయితే నమ్ముతారు.
ఉమ్.